జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రాయచోటి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవ్ ఎర్త్ నో వార్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలోని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సేవ్ ఎర్త్ నో వార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
అంటే ఫోన్లో పడుతుంది సార్ దీనిలో.
సతీష్ అన్న గారికి, బయారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మా మైనారిటీ పెద్దలకు, అడిషనల్ ఎస్పీ గారికి, నా ముందు కూర్చొని ఉన్న రాయచోటి పెద్దలందరికీ, అదేవిధంగా పిల్లలందరికీ నమస్కారాలు.
యాడ్ చేసుకోండి. తక్కువ అవసరం ఉండదు.
వాస్తవం ఏమంటే ప్రపంచ పరిస్థితులు ఏదో ఒక మనిషి ఒక ప్రెసిడెంట్గా రావడం, ఆయన పట్టింపుల కోసం వేరే దేశాలపైన దండెత్తడం, యుద్ధ వాతావరణం కల్పించడం, దాని వలన ఒక ప్రశాంతత వాతావరణం కోల్పోవడం, ఇది ఆనవాయితీగా మారిపోయింది.
నేను తీసాను. సారీ. ఏ టైం చెప్పాలా?
యుఎన్ఓ ఏదైతే పని చేయాలో ఆ విధంగా యుఎన్ఓ పనిచేయడం లేదు.
10 చెప్పాలి. 9 చెప్తా. 9 చెప్తే 10 వస్తుంది.
యుఎన్ఓ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అది కూడా తొత్తులాగా మారిపోయింది. ఈరోజు మీరు చూడాలంటే ఎగ్జాంపుల్ దానికి యూక్రెయిన్ పరిస్థితి చూడండి, పలస్తీన్ పరిస్థితి చూడండి, సిరియా పరిస్థితి చూడండి. మీకు తెలుసో లేదో, యుద్ధం జరిగిన తర్వాత మనుషులకు ఖననం చేసేదానికి కూడా వాళ్ళ దగ్గర స్థలాలు ఉండవు, మిషనరీ ఉండదు, సిస్టమ్ ఉండదు. దానివలన చెప్పుకోలేనన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల వలన మనుషులు జీవించేది కష్టమైపోయింది. ఇదంతా ఈరోజు ఏదైతే ప్రోగ్రామ్ రాయచోటి నుంచి స్టార్ట్ చేశారో, this is for the better humanity, this is for the better culture, this is for the best system of the better humanity in the interest of the humanity. ఇది మానవతా విలువలు పెంచుకుంటూ మానవతమే సర్వస్వం. మీరు ఒక మనిషికి గౌరవంగా చిన్న పిల్లోని కూడా ఏం రా అంటే ఎట్లా చూస్తాడు? ఎందుకు చూస్తాడంటే ఇంత పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేగా, సంస్కారం లేదు ఆయనకు. అదే రా బాబు ఏం బాగున్నావు అంటే గౌరవంగా దగ్గరికి వస్తాడు. This is the called the better humanity. ఎందుకంటే మనము ఏ విధంగా మానవతా విలువలు పెంచుకొని సమాజంలో మంచి సమాజం నిర్మాణానికి కారకులైతామో, మనం ఒక ఎగ్జాంపుల్గా బతకాల. రేపు మనిషి ఇక్కడ నుంచి చనిపోయిన తర్వాత మహానుభావుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు రా పోతే ఎప్పుడు కూడా గౌరవంగా పలకరించేవాడు, సగౌరవంగా దగ్గర తీసుకునేవాడు, మానవతా విలువలు పెంచేవాడు, కులమతాలతో పని లేదు.
చెప్పనా? వాడు లేడేమోనా?
Better humanity, best humanity is our culture అని చెప్పి ఒక ఇండియన్ కల్చర్గా మనం వెళ్దాము.
సరేనా.
దానికి ఆదర్శం మహాత్మా గాంధీ గారు.
నేను నిన్నే చెప్పిన వాళ్ళకి.
మహాత్మా గాంధీ గారు యుద్ధాలు చేయలేదు, చాలా మంచిగా పీస్గా, సంస్కారంతో, పద్ధతిగా హ్యుమానిటీ పెంచుతూ ఆయనే దేశానికి కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి పెద్దలు మహాత్మా గాంధీ గారు.
నేను నిన్న అడిగినానా? నిన్న సాయంత్రం అడిగినా, మధ్యాహ్నం 3, 4కే. నీకేమైనా ఉందా అని మా ఫ్రెండ్ కూడా అడిగా, వాళ్ళ అంకుల్ వాళ్ళ తెలుగులో ఉందా అని అడిగిన. ఏ అంకుల్ మీరు ఏమైనా ఉందా మాకేమైనా అవసరం ఉందా అంటే, ఏం లేదన్న అయిపోయినా నేను
అటువంటి సమాజ నిర్మాణానికి ఈ రోజు రాయచోటి నుంచి కంకణం కట్టుకున్న పెద్దలు, ఈ పనిచేసిన అందరికీ, మా షకీలన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఏమి అదే మా ఫ్రెండ్కి ఏమైంది? నేను కూడా కాలేజీలో
జై హింద్.
కాలేజీలో మీటింగ్.
సార్.